Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త దీపావళి స్పెషల్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి హెవీ పొట్టు sarees అండి. సిల్వర్ బార్డర్స్ మీద కాంబినేషన్ ఇచ్చేసారు. పొట్టు sarees రెడ్ కలర్కి సిల్వర్ కలర్ ఇచ్చేసారండి. సిల్వర్ కలర్ పల్లో పాట్, సిల్వర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు కాంబినేషన్. పట్టు sarees ఓపెన్ చేస్తే దీని లుక్కే మారిపోతుందండి. Only 799 rupees. All colours అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి red and silver colour combination అండి. ఇది వచ్చేసి blue colour and white colour combination. అన్నిటికీ సిల్వర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. సిల్వర్ కలర్ పళ్ళు వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హెవీ క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది పట్టు sarees. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ మీద వైట్ కలర్ ఇచ్చేసారండి. మనం ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అవుతుందండి. బార్డర్ వచ్చేసి ఫ్లవర్ బార్డర్ ఇచ్చేసారు. దీనికి వచ్చేసి స్మాల్ బార్డర్, దీనికి వచ్చేసి మ్యాంగో బూటీస్ బార్డర్ ఇచ్చేసారు. దీనికి వచ్చేసి పెద్ద బార్డర్, ఫ్లవర్ బూటీ బార్డర్ ఇచ్చేసారు. చాలా లుకింగ్ వైజ్ సూపర్గా ఉంటుందండి. 799 రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. sarees అవుట్లుక్ మొత్తం ఇట్లా ఉంటుందండి. శారీ మొత్తం ఇది బ్లూ కలర్ అయితే ఇది ఇట్లా బ్లూ కలర్ లాగా ఇచ్చేసారండి. సిల్వర్ బార్డర్ వచ్చేసి ఇది వస్తుందండి, చిన్న బార్డర్. పళ్ళు పాటు వచ్చేసి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ చూడండి ఇట్లా వస్తుంది. సేమ్ బ్లౌజ్ లుక్ చూడండి, పళ్ళు పాటు లుక్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Only 799 rupees, free shipping.